అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కుంభరాశి వారికి గత కొన్ని సంవత్సరాల నుంచి ఏలినాటి శని చాలా ఇబ్బంది పడుతుంది. చాలా కష్టాలతో సతమతమవుతూ ఉన్నారు. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి ఒక పెద్ద అదృష్ట యోగం అనేది రాబోతుంది. భగవంతుడనేది మీకు ఏ రూపంలో అనేది వస్తాడనేది తెలియదు. కాబట్టి అంటే ఉద్యోగుల విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, మీరు చేసే కార్యక్రమాల విషయంలో కానీ అతిపెద్ద అదృష్టం కలగబోతుంది. ఈ నెల కార్తీక పౌర్ణమి తర్వాత నుంచి మీకు అదృష్ట దిశగా మార్గాలు అతి దగ్గరలో కొన్ని కనబడుతున్నాయి. ఈ దిశగా యోగం అనేది దగ్గరలో ఉంది కాబట్టి మీ మీద శని ప్రభావం కూడా అతి వేగంగా తిరుగుతుంది. ఆ శని ప్రభావం వల్ల మీరు ఏదో చేయాలి అనుకుంటున్నారు. ఇలా మనసులో ఏదో చేయాలని ఎన్నో ఆశలు, ఎన్నెన్నో ఆలోచనలు, ఎన్నెన్నో కోరికలు, ఎన్నెన్నో విధానాలు ఉంటాయి. కానీ వీరికి ఉన్న ఆశలు, ఆశయాలు, విధానాలు మధ్యలో ఏమవుతుందంటే కొన్ని కొన్ని గ్రహాల వల్ల, అలాగే ఆ గ్రహం యొక్క అనుగ్రహం ప్రభావం వల్ల వీరిని సతమతం చేస్తూ ఉంటాయి. ఈ సతమతం వల్ల మైండ్ బ్లాక్ అయిపోయి మనశ్శాంతి లేక ఆందోళన పడుతూ భగవంతుని చుట్టూ తిరుగుతూనే ఉంటారు. దేవుడు పూజలు చేస్తూ ఉంటారు. ఏదైనా కష్టాలు, బాధలు ఉన్నారంటే మనం చెయ్యాల్సిందల్లా మనసు లగ్నం చేసి ఆ దేవుణ్ణి ఆరాధించడమే. తల్లిదండ్రుల తర్వాత మనకు ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా బాధ వచ్చినా దేవుడి దగ్గరికి వెళ్తూ ఉంటాము, హోమాలు చేస్తూ ఉంటాము. మరి ఇది కూడా సరిగ్గా ఫలితాన్ని ఇవ్వవు. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా దైవానుగ్రహం, మానవ ప్రయత్నం రెండూ ఉండాలి. ఈ రెండూ లేనిదే ఏలినాటి శని ప్రభావం అనేది మీపై ఉండి మీరు కోరుకున్న కోరికలు అలాగే మీ పనులు ముందుకు పోకుండా సతమతం చేస్తూ ఇబ్బంది పెడుతూ మనశ్శాంతి లేకుండా కొన్ని గ్రహాల యొక్క శక్తి మీపై ఉంటుంది. కాబట్టి వీటిని మీరు తెలుసుకుని దానిని ఏ విధంగా మీరు చేస్తే వాటి నుంచి మీరు తప్పించుకోవచ్చు, అలాగే ఏం చేయాలి అనేది మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. ఇది తెలుసుకున్న తర్వాతే మీరు ఏ పనైనా చేయాలి. మీరు తెలుసుకోకుండా వ్యాపారం ఏదైనా ఒకటి పెట్టారనుకోండి, అది మొదట్లో బాగానే నడుస్తుంది. కానీ రోజులు గడిచే కొద్దీ ఈ గ్రహాల ప్రభావం వల్ల మీరు పెట్టిన పెట్టుబడులు కూడా మీకు రాని పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి మీ గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇలాంటి వ్యాపారాలు మొదలు పెడితే అప్పుడు మీకు అద్భుతమైన లాభాలు పొందవచ్చు. అయితే మరో నలభై ఎనిమిది గంటల్లో కుంభరాశి వారు ఐదు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది? ముఖ్యంగా మరో నలభై ఎనిమిది గంటల్లోకి మీరు వినబోయే ఐదు పెద్ద శుభవార్తలు ఏంటి? ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం.
ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలా మంచి మనస్తత్వం కలిగిన వారిని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఎవరైనా ఆపదలో ఉంటే మీరు ఏమీ ఆలోచించకుండా సహాయం చేయడానికి ముందు వరుసలో ఉంటారు. అలాగే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే మీ జీవితంలో మీరు సొంత వారి వల్ల మోసపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే నమ్మిన వ్యక్తుల వల్లే మీరు మోసపోయేటటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా మీరు విజయాన్ని సాధించగలుగుతారు. ముఖ్యంగా మీ జీవితంలో నిరాశ నిస్పృహలకు మీరు చోటునివ్వకుండా మీరు మానసిక ధైర్యంతో అడుగు ముందుకు వేస్తే మాత్రం ఖచ్చితంగా శుభ ఫలితాలను చూస్తారు. అయితే కుంభరాశి వారు ఎప్పుడు కూడా బంధాలకు అనుబంధాలకు కూడా ప్రాధాన్యత ఇస్తుంటారు. ఎవరైనా మీకు చిన్న సహాయం చేసినా కానీ జీవితాంతం గుర్తుపెట్టుకునే మనస్తత్వం వీరిది. అలాగే ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తులకు సహాయం చేయడానికి అవకాశాల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారి జాతకంలో కుటుంబ విషయాలు ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా తర్వాత ఖచ్చితంగా అవి సర్దుకుంటాయి. అవసరంలో ఉన్నప్పుడు మాత్రం ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు కానీ ఆత్మీయ వర్గం కానీ మీ అవసరాలకు ఖచ్చితంగా ధనాన్ని సర్దుబాటు చేసే అవకాశాలు ముందు ముందు మీ జీవితంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. వారు మీ యొక్క ఉన్నతిని ఎంతగానో తోడ్పడతారని కూడా చెప్పుకోవాలి. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం సమాజంలో ఉన్నత స్థానాలు కానీ గౌరవ స్థానంలో ఉన్నవారికి చాలా అన్యాయం జరిగే సందర్భాలు కూడా మీ జాతకంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ జీవితంలో ఇదివరకు మీరు చాలా రకాల సమస్యలను ఎదుర్కొని ఉండొచ్చు. అలాగే ఆర్థిక సమస్యల కారణంగా అతలాకుతలమైన మీ జీవితం ఈ సమయంలో సరిదిద్దుకునే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. ముందు మీ ఆర్థిక సమస్యల కారణం చేత ఎన్నో రకాలుగా ఇబ్బందులు పాలయ్యారు. అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పులు తీర్చలేక నానా రకాలుగా మీరు మానసికంగా కృంగిపోతున్నారు. అలాగే మీ జీవితంలో నమ్మిన వ్యక్తుల వల్లే మోసం ఎంతో చూశారు. అయినా బాధపడకండి, మీకు అన్ని మంచి రోజులే వస్తున్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాల్లో విఫలమై మానసికంగా ఎంతో కృంగిపోతున్నారు. అలాగే మీ పిల్లలు మీ మాట వినకపోవడం వల్ల మీరు ఎంతో మానసికంగా దిగ్భ్రాంతికి చెందుతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో ఒక్కొక్క సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉండొచ్చు. కొంతమందికి ఆర్థిక సమస్య లేకపోయినా కానీ అనారోగ్య సమస్యలు వారిని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. అలాగే మీ జీవితంలో ప్రశాంతత లేకుండా కూడా మీరు ఎంతో మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఇంతకు ముందు కంటే మీ స్థితిలో మంచి రోజులు వస్తున్నాయి. ముఖ్యంగా రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మీ గ్రహస్థితి అనుకూలంగా మారబోతుంది. ఆ పరమశివుని యొక్క అనుగ్రహం కూడా మీపై, మీ కుటుంబంపై కనిపిస్తుంది. మీరు ఐదు అతిపెద్ద శుభవార్తలు వినడానికి అవకాశాలు కూడా అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకంలో రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మీకు కీలకమైనదిగా చెప్పుకోవాలి.
అయితే మీ జీవితానికి సంబంధించి మీరు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అంటే మీ జీవితంలో మీ కోరిక బాగా బలంగా ఉంటుంది. అంటే కొంతమందికి ఉద్యోగం పొందడం అనేది జీవితానికి సంబంధించినటువంటి ఒక అతిపెద్ద కోరిక అయితే, మరికొంతమందికి బంధువులు కానీ మిత్రులు కానీ కలిసి మాట్లాడడం, అలాగే విదేశీయానం, అలాగే భార్యాభర్తల విభేదాల కారణంగా దూరంగా ఉన్నవారికి జీవిత భాగస్వామి ప్రేమ లభించడం, ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అయితే మీ కోరిక ఏదైనా సరే ఆ కోరిక నెరవేరే అవకాశం అనేది మరో నలభై ఎనిమిది గంటల్లో మీ జీవితంలో కనిపిస్తుంది. ముఖ్యంగా మీ జీవితంలో ఏ కోరిక అయితే మీరు బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించి మంచి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకు మిమ్మల్ని అవహేళన చేసిన వారు ఆ సమయంలో మీ సహాయాన్ని తీసుకొని మీ దగ్గరికి వచ్చి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మిమ్మల్ని చీకొట్టిన వారే మీ యొక్క సహాయం కోసం మీ దగ్గరికి వస్తారు. మీరు విదేశాలకు వెళ్ళడానికి చాలా కాలంగా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో దానికి సంబంధించి వారు పెద్ద శుభవార్త అయితే వినబోతున్నారు. అంటే విదేశాలకు వెళ్ళడంలో ఏదైతే అడ్డంకి అనేది కలుగుతుందో ఆ సమస్యకు పరిష్కారం అనేది ఈ సమయంలో లభించబోతుంది. దానికి సంబంధించి ఒక పెద్ద శుభవార్త మీరు ఈ సమయంలో వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా కోర్టు కేసులు కానీ, వివాదాలు కానీ, ప్రాపర్టీస్ విడిపించుకునే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క కోరిక అనేది చాలా బలంగా ఉంటుంది. అలాగే మరికొంతమంది భాగస్వామి నుంచి ప్రేమను పొందుతూ ఉంటారు. అది మీకు మానసికంగా ఎంతో సంతృప్తిని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకంలో మరో నలభై ఎనిమిది గంటల్లో అద్భుతమైన ఫలితాన్ని చూడబోతున్నారు. మీ యొక్క సంబంధించిన అంశం ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే బలంగా కలిగి ఉన్నారో ఆ కోరికను నెరవేరడానికి అత్యధికంగా కనిపిస్తున్నాయి. అంతకుముందు ఎవరైతే మీకు సహాయం చేయలేదని మిమ్మల్ని దూరం పెట్టారో ఇప్పుడు వారే మిమ్మల్ని వెతుక్కుంటూ మీ సహాయం కోసం మీ దగ్గరికి వస్తున్నారు. అలాగే మీ జీవితంలో మోసం చేసిన వ్యక్తులకి మంచి గుణపాఠం నేర్పించబోతున్నారు. మొత్తంగా మీకు ఎటువంటి ప్రతికూలతలు ఉన్నా సరే అవన్నీ కూడా అనుకూలంగా మారిపోతున్నాయి. ఖచ్చితంగా మరిన్ని ఫలితాలను వ్యక్తులు పొందబోతున్నారని చెప్పుకోవాలి. ఈ సమయంలో ఎవరైనా ఎత్తులు వేసేవారిని చాలా తేలిగ్గా చిత్తు చేయగలుగుతారని చెప్పుకోవచ్చు. అలాగే ఒక రకంగా చెప్పాలంటే ఈ సమయంలో అదృష్టానికి దగ్గరగా మీ జీవితం అనేది గడుస్తూ ఉంటుందని చెప్పుకోవాలి. శనివారం రోజు ఆలయానికి వెళ్ళి శని భగవానునికి నల్ల నువ్వులతో దీపారాధన చేసి పదకొండు ప్రదక్షిణలు చేయండి. శని భగవానునికి ఇష్టమైనటువంటి నల్ల నువ్వులను, నల్లని వస్త్రాలను, నల్లటి ఆహార పదార్థాలను పేదలకి పంచండి. తద్వారా అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఇలా చేయడం వల్ల అపారమైన శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.